పేరేంటి ఆనాడు బ్రిటిష్ ప్రబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన గాంధీ ఈనాడు రోడ్డు పక్కన నిలబడి అడుక్కు తింటున్నాడు తింటున్నాడనమాటో ఏంటి డబ్బులు ఎందుకేశ అడుక్కు తింటున్నాడు కాబట్టి ఇతను ఎవరు అడుక్కునేవాడు కాదు సరిగ్గా చూసి చెప్పు మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిలా ఉన్నాడు ఉన్నాడు కాదు గాంధీ గారే విగ్రహంలో రోడ్డు పక్కన నిలబడి ఉన్న వీరి మీద నీ ముష్టి భావన విసిరేసి వెళ్ళడానికి సిగ్గు లేదు దీన్ని మనం తోటి వాడు అడుగు తింటూ ఉంటే అడుగు తిన్నరా అని దీవించుకురా చదువుకున్న సంస్కార హీరుడా నీ చేతనైతే ఈ గాంధీని ఒక ప్రయోజనం కనిపించాయి అన్న మెంటలా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా మెంటల్ నిన్ను కన్నని బాబు గ్రామెంటు ఇంకెప్పుడైనా సరే నా దేశాన్ని కాపాడి అమర జీవులైన నాయకుల మీద నీ ముష్టి భావాల విసిరేవో చేతులు నరికేస్తాను ఈ రోజు నుంచి మీరు మా గౌరవ అతిథులు మిమ్మల్ని నేను చూసుకుంటాను కదండి మా ఇంటి కదా బాబు బాబు మీకు పుణ్యం ఉంటుంది బాబు డబ్బు పట్టి నా భర్తను నన్ను నా పిల్లలను పోషించండి వీడే బాబు వీడే లేకపోతే మాకు ఆధారం బాబు మీకు పుణ్యం ఉంటుంది బాబు మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు మీ వాడిని మీ నుండి చేయండి మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తాను మీరు గక్కే మార్గం నేను చూపిస్తాను நே பிஜினஸ் அடுகுபெட்ட நோக்கிரமேஜ் எந்த டெம்பாரு தான் நெட்வர்க் மாத்திரம் பர்ஃபெக்ட் டெய் தீஸ் மொத்தம் கொரேதான் அசரா అన్నా నువ్వేం పరిషాన్ గా కేమేమంతా నీ దోస్తులం అనుకో మా తన పరిషాన్ అవసరం నా పేరు చాంద్ చాదర్ గట్ వస్తాది నా పేరు కోటి అన్న కోటి సెంటర్ వస్తాది అన్నా నా పేరు అబ్దుల్లా అబిడ్స్ వస్తాది అన్నా నేను ఆంపల్లి వస్తాది నా పేరు నటవర్లాల్ అన్నా నేను సికింద్రాబాద్ వస్తాది నా పేరు తల్వర్ సింగ్ అన్నా నేను ఆర్టీసి కాస్ రోడ్ వస్తాది నా పేరు నల్లబాబు అన్నా అటు సైడ్ ఉప్పల్ దిల్చుక్ నగర్ బాలానగర్ జీడిమెట్ల బంజార్ హిల్స్ పటాన్ చెరువు కూకట్పల్లి మొత్తం అన్ని నేనే కవర్ చేసుకుంటున్నా నా పేరు బలరాం ఓహో మరి అమీర్ పేటకి ఇంకొకటి పల్లికి మధ్యలో ఉన్న ఎర్రగడ్డ సంగతి ఏం చేశారు అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ నగరాల్లో మీ మీ ఏరియాలకు మీరు పెద్ద మనుషులు అన్నమాట అయితే నేను మీకు ఏం చేయాలి అసలు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు రాయలసీమ గడ్డ మీద నువ్వేందో నీ రుబాబేందో తెలుసుకునే వచ్చావునా నిన్ను మా యూనియన్ లో మెంబర్ గా చేసుకున్నామని వచ్చాం మీ యూనియన్ లో నేను అంత కోపంతో ఊడిపోతున్నావు నువ్వు మా యూనియన్ లో చేరితే నీ వాల్యూ పెరుగుతుంది కదా ఒక్కసారి ఆలోచించుకోవాలి మీరు నాతో పోల్చుకోవటం ఏంటి రా నేనేంటి నా స్టేటస్ ఏంటి మీలాగా అనుకున్నా నేను పుట్టి పెరిగిన రాయలసీమ గంట మీద ఆ తరం నుంచి ఈ తరం దాకా మా వర్షానికి వచ్చేస్తుందిరా నన్ను మీరు చాలా తక్కువ చిన్న విషయాల నేను తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ హ్యాబిట్ సెంటర్ని మీ కోడి సెంటర్ని మీ సెవినార్ సెంటర్ నిసి మర్ద పెట్టుకునేస్తారా నేను కళ్ళు మూసి తెరిచే లోపల మీరు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళవండి రాయలసీమ రక్తాలెట్టి ఇది మీ కడప కాదు కల్వార్లతో రాజులు పరిపాలించిన గడ్డ ఇది అత్యవసరానికి మేము వాడేది ఈ తలవారుని బాంబుల్ని కాదు ఇప్పుడు నువ్వు మా గడ్డ మీద ఉన్నావు చెప్పినట్టు విను అచ్చా బెదిరిస్తున్నావా వినకపోతే ఈ తలవారుతో నీ తల ఎగిరిపోతుంది డిసైడ్ అయ్యే మాట్లాడుతున్నావా ఎస్ అయితే మీరందరూ ఒక్కసారి తలడు కిందకి దించి చూడండి ఎత్తుకు పై ఎత్తు వేయడంలో రాయలసీమలోనే కాదు ఎంటైర్ ఆంధ్రాలో నన్ను మించిన మలాడు వేయడం తలవారుతో నా తల ఎగిరిపోక ముందే మీ టోటల్ బాడీస్ అన్ని ఫ్రీస్ ఫ్రీస్ అయిపోతారా ఈ రిమోట్ నొక్కానంటే ముక్కల ముక్కలు అయిపోతారు ఈ రాయలసీమ తెలివి తెగింపు మీ వల్ల కాదు ఇంకో యుగం పట్టుద్ది మీరెవరితోటైనా పెట్టుకోండి కానీ రాయలసీమ రక్తాలెడ్డితో కాదు వెళ్ళండి మనం కాంప్రమైజ్ అయిపోదాం మా మాట కాదనకుండా మీ ఇనాం ప్రకటిస్తే మేము వెళ్ళొస్తాం అది అలా రండి దారికి అందరికి తలా సూట్ చేసి చెప్పిందో అలాగే ఇంకా వెళ్ళరేండి రా ఈ రాయలసీమ రత్నారెడ్డి మాట అంటే మాటే మీరు మీ అడ్డాలకి దాక ముందు మీ డబ్బు చేరద్దు వెళ్ళండి అలాగే రాయలసీమ రత్నారెడ్డి గారు డబ్బుని జాగ్రత్తగా పంపించండి ఓకే రంరా మళ్ళీ మనందరం మనం ఎర్రగట్గా వెళ్ళిపోదాం రంరా ఎర్రగడ్డీ ఒక్కొక్కరికి ఒక్కరు కళీ అని చెప్పాడు కదా ఖచ్చితంగా వీళ్ళు అనలాగి ఉంటారు అనా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయించిన వాళ్ళు అంట ఇప్పుడు ఇంకో గ్యాంగ్ వస్తుందన్న